Hi friends, welcome to my channel. A P రైతులకు రిపబ్లిక్ డే కానుకగా ఏపీ ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త సంవత్సరం వేళ రాష్ట్రంలో ప్రజలలో ఆనందం కోసం పలు కీలక హామీలు చేయడానికి నిర్ణయాలు అయితే తీసుకుంది. ముఖ్యంగా రైతుల యొక్క సంక్షేమానికి సంబంధించి ప్రధానంగా రాజ్యాంగం కేబినెట్లో చర్చలు అయితే జరిగాయండి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. మనకు ఈ పథకాన్ని అమలు చేయడానికి మనకు బడ్జెట్లో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు రైతుల అకౌంట్లోకి రిలీజ్ చేయడానికి మిగులు ఉందండి. సో మనకు రా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఈ డబ్బులు ఫిబ్రవరి నెలలో ప్రతి ఒక్క రైతుకు కూడా రిపబ్లిక్ డే కానుకగా ఫిబ్రవరి నెల ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి వేయడానికి రిపబ్లిక్ డే కానుకగా వేయడానికి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. రైతులకు కేంద్రం అమలు చేస్తున్నటువంటి పి ఎం కిసాన్ పథకం రైతులకు ఇచ్చే ఆరు వేల రూపాయలకు అదనంగా ఆ డబ్బును ఇప్పుడు అయితే కేంద్ర ప్రభుత్వం పి ఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి పిఎం మోడీ గారు అయితే రిలీజ్ చేసినప్పుడు ఆ డబ్బులతో కలిపి మొత్తం కూడా ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డే సందర్భం సందర్భంగా మనకు అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి డబ్బులు ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలు అకౌంట్లోకి రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. కిసాన్ డబ్బులు అయితే పెంచడం అయితే జరిగింది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు రెండు కలిపి కూడా ఇరవై వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా అకౌంట్లోకి వేయాలని చెప్పి సన్నాహాలు అయితే చేస్తున్నారండి. మరి ఎట్టకేలకు అందరూ కూడా ఈ డబ్బులను ఎప్పుడెప్పుడు వేస్తారని చెప్పి ఎదురు అయితే చూస్తున్నారు. అయితే ఆల్రెడీ అయితే మనకు పంటలు వేయటం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మరి ఈ రైతులు పెట్టుబడి సాయాన్ని పంటలో ఎరువుల సహాయానికి చెప్పేసి ఉపయోగపడుతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. మరి రైతుల యొక్క అభివృద్ధికి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డే కనుకగా ఆల్రెడీ అయితే ఇది బడ్జెట్లో కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే అప్లై చేసుకోండి.